హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సమ్మర్ వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో ఇదే మాట, ఇదే పని. నేనైతే మామిడికాయ పచ్చడి ఇదివరకే పిక్క పచ్చడి పెట్టేసిన అండి. కాకపోతే అది వీడియో అయితే తీయలేదన్నమాట. నేను నాలుగు కేజీల ముక్కలతో పిక్క పచ్చడి అయితే పెట్టేసిన, సూపర్ టేస్టీగా కుదిరింది. మన ఛానల్లో ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి లేకపోతే ఎట్లా? ఇంకొక రీజన్, మా పాపకి పిక్క పచ్చడి కంటే ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టిన మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం పాప కోసం అయితే ఇట్లా మళ్ళీ కాయలు తీసుకొచ్చి పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. నా స్టైల్లో ప్రతి సంవత్సరం నేను ఎట్లా పెడతా, అమ్మ చిన్నప్పుడు ఎట్లా పెట్టేదో అదే ప్రాసెస్లో పెడతా. చాలా వీడియోస్ మీరు చూస్తూనే ఉంటారు, చాలా రకాలుగా చేస్తారండి మామిడికాయ పచ్చళ్ళు. నేను పెట్టిన పచ్చడ మళ్ళీ సంవత్సరం తిరిగేంత వరకు కూడా అదే కలర్లో అదే టేస్ట్తో ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం ఎలా పచ్చడి చేసుకోవాలో చూసేద్దాము. పక్కా కొలతలతో ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్దాము. కాయలను నేను ఒక టూ త్రీ అవర్స్ అయితే మంచిగా వాటర్లో నానబెట్టిన, అదే డబ్బాలో వాటర్ పట్టి నానితేనే వాటి మురికి కానీ ఇంకా మనకి కాయను తెంపినప్పుడు ఇట్లా వస్తుంది కదా గమ్లాగా, అది అతుక్కొని ఉంటుంది. అది కూడా వాటర్లో నానితేనే మనం కడిగినప్పుడు తొందరగా పోతుంది అనమాట. అలా టూ త్రీ టైమ్స్ మంచిగా కడగాలన్నమాట. రెండు మూడు గంటలు నానిన తర్వాత మళ్ళీ కడిగిన తర్వాత ఒక క్లాత్ పైన ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆ తడి లేకుండా ఒక వన్ అవర్ అయితే క్లాత్ పైన పెడితే ఫ్యాన్ వేస్తే మంచిగా డ్రై అయిపోతాయి. అప్పుడు తొక్క తీసేసుకోవాలన్నమాట. ఆ కాడ దగ్గర కొంచెం కట్ చేసి తొక్క తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో ముక్కలు కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేనైతే ఇంత సైజులో చేసుకుంటున్నా. మామిడికాయలు కడిగి డ్రై అయిన తర్వాత మనం ఏది వాడినా కూడా అది డ్రైగానే ఉండాలి. కత్తిపీట కానీ లేక మనము ముక్కలు వేసే గిన్నె కానీ ఏదైనా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ముక్కలను మెజర్మెంట్ చూస్తూ ఉన్నానండి నేను వెయిట్ మిషన్ మీద. Two K G eight sixty four grams అంటే మూడు కేజీలకి ఒక వన్ థర్టీ సిక్స్ గ్రామ్స్ తక్కువ ఉన్నాయి అనమాట. కిలో మామిడికాయ ముక్కలకి పావు కిలో ఉప్పు అయితే పోయాలి.
ఎగ్జాక్ట్
అట్లే మూడు కిలోల మామిడికాయ ముక్కలకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ పోయాలి. మూడు కిలోలకు తక్కువనే ఉంది కాబట్టి నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్సే పోసిన, ఒక యాభై గ్రాములు తగ్గించిన అనమాట.
ఇప్పుడు
కారం మెజర్మెంట్ చూద్దాము. ఇది ఇందులో ఉప్పు కలవని ఆకు పొడి అండి. ఎక్కువ కారం ఉన్న మిరపకాయలను పట్టిస్తే గనక కిలోకి వంద గ్రాముల పొడిని పోసుకుంటారు. నేను గ్రేవీ ఎక్కువ రావాలి పచ్చడికని చెప్పేసి తక్కువ కారం ఉన్న కారం పొడిని తీసుకున్న మిరపకాయలని నేను వన్ ట్వంటీ గ్రామ్స్ అయితే పోసుకుంటా. ఆ లెక్కను చూస్తే మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కిలో మామిడికాయ ముక్కలకి పావు కిలో ఉప్పు అంటే రెండు వందల యాభై గ్రాముల ఉప్పు, నూట ఇరవై గ్రాముల కారం, మూడు కిలోల మామిడికాయ ముక్కలకి నూట యాభై గ్రాముల ఆవాలు తీసుకున్నా నేను. అంటే కిలోకి యాభై గ్రాముల ఆవాల పొడి పట్టుకున్నాను అనమాట. ఆవాలను మనం వేయించిన అవసరం లేదు, పచ్చియే పొడి చేసుకొని పెట్టేసుకోవాలి.
నూనె ఎంత పోసుకోవాలి అక్క అని మీకు డౌట్ రావచ్చు. కిలో మామిడికాయ ముక్కలకి పావు కేజీ నూనె పోసుకోండి, మంచిగా సరిపోతుంది. ఈ నూనె అయితే నేను పల్లీలు అండ్ నువ్వులతో పట్టించిన గానుగ నూనె అనమాట. చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి ఇట్లయితే. వెల్లుల్లిపాయలు కిలోకి పావు కిలో ఖచ్చితంగా పడతాయండి. ఆ పావు కిలో అయితే మనం అన్ని పొట్టు తీసుకుంటాం కదా, వాటిని సగం ఏమో పేస్ట్ లాగా చేసుకోవాలి కచ్చపచ్చగా, సగం ఏమో ఇలా తాలింపులో వేసుకోవాలి. నాకు దగ్గర దగ్గర మూడు కిలోల మామిడికాయ ముక్కలు కాబట్టి నేను ముప్పావు కిలో వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నా. సగమేమో అలా పక్కన చూసిరు కదా పేస్ట్ చేసి పెట్టేసుకున్నా, సగమేమో ఇలా తాలింపులో వేసుకున్నా. ఇంకా తాలింపు విషయానికి వస్తే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఇది ఎందుకు ఇలా పొంగొస్తుంది అంటే నేను వెల్లుల్లిపాయలు వేసిన కదా అందుకని పొంగొచ్చింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడా పొంగొస్తుందండి. జాగ్రత్తగా ఉండి మనం కలుపుకోవాలి, ఎందుకంటే ఇది పల్లి నువ్వుల ఆయిల్ కాబట్టి అలా ఎక్కువ నురుగు అనేది వస్తుంది అనమాట. పొంగి ఆయిల్ కూడా కింద పోయే అవకాశం కూడా ఉంటుంది. దగ్గరుండి అలా వెల్లుల్లిపాయలను వేగిన తర్వాత పేస్ట్ కూడా వేయించుకొని ఇక అన్నీ రెడీగా పెట్టేసుకున్నా కలుపుకుందామని చెప్పేసి. అన్ని మెజర్మెంట్ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. అన్నీ రెడీ పెట్టేసుకోవడమే ఆలస్యం అండి, కలుపుకోవడం ఈజీగానే. తాలింపు కూడా చల్లారిపోయింది. తాలింపు వేడివేడిగా ఉన్నప్పుడైతే కారం అదంతా వేయకూడదు, నల్లగా అయిపోతుంది, మొత్తం మాడిపోతుంది. ఇలా పొడులన్నీ రెడీగా పెట్టేసుకొని ఇప్పుడైతే కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఉప్పు, పసుపు, ఆవపొడి, జీలకర్ర మెంతి పొడి, కారం, ఇలా తాలింపు ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. జీలకర్ర మెంతి పొడి మీకు మెజర్మెంట్ చెప్పలేదు కదా, జస్ట్ కేజీకి ఒక చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పసుపు వేసిన, నెక్స్ట్ జీలకర్ర మెంతులు మంచిగా వేయించి పొడి చేసుకున్న పొడి అనమాట, అది ఒక టూ స్పూన్స్ వేసుకున్న. ఇప్పుడు ఆవపొడి వేస్తున్నా అనమాట. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ కూడా నేను దొడ్డుప్పే తీసుకున్నానండి, గల్లుప్పు. దానిని మిక్సీ పట్టుకున్నా మంచిగా కరుగుతుందని చెప్పేసి. ఇప్పుడు కారం, కారం కూడా చెప్పిన కదా ఉప్పు వేయకుండా పట్టించిన, కొంచెం కారం తక్కువ ఉన్న మిరపకాయలు తీసుకున్నా అనమాట. అట్లయితేనే మనకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది మామిడికాయ పచ్చడికి. ఇలా అవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసినానండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఆ తాలింపునైతే అందులోకి వేసుకున్నా. ఇలా వేగి వేగనట్టుగానే ఉండాలి వెల్లుల్లిపాయలు కూడా, మాడిపోతే చేదుగా ఉంటాయి అన్నమాట. తాలింపులో మెంతులు వెల్లుల్లిపాయలు ఇలా వేస్తేనే ఎవరో పక్కింట్లో తాలింపు చేసుకుంటున్నారు, ఎవరో పచ్చడి పెట్టుకున్నారన్న స్మెల్ వస్తుంది. ఆ తాలింపులోనే ఉంటుంది అన్నమాట టేస్ట్ అనేది. మూడు కిలోల మామిడికాయ ముక్కలకైతే నేను పక్కా కొలతలతో ఏ డౌట్ లేకుండా క్లియర్గా చెప్పేసిన. నేను ఏ ప్రాసెస్లో పెట్టుకుంటా అనేది అయితే ఈ వీడియోలో చూపించిన అండి. ఇది నెక్స్ట్ డే అండి, అట్లనే మూత పెట్టేసిన. నెక్స్ట్ డే వరకు చూసిరు కదా గ్రేవీ లాగా తయారైంది. ఇలా కలిపి గాజు సీసాలో ఎత్తి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇదే డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకొని మళ్ళీ కలుపుకొని ఎత్తుకోవాలండి. అట్లయితే మంచిగా ఉప్పు కారం అవన్నీ కలుస్తాయి. ప్రస్తుతానికైతే అదే డబ్బాలో ఉంటే మనకి క్యాప్ సరిగ్గా ఉండదు కదా, అందుకని చెప్పి నేను సీసాలోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు పిల్లలు ఇలా అన్నం కలిపి ముద్దలు పెట్టమని చెప్పేసి. ఈరోజే అంత టేస్టీగా ఎందుకు వస్తుందంటే ఇప్పుడే తాలింపు పెట్టినాం కదా, వెల్లుల్లిపాయ ఘాటు ఇంకా ఆవ ఆవపొడి కూడా ఘాటు ఉంటుంది మంచిగా, జీలకర్ర మెంతి కూడా ఫ్రెష్గా దంచి వేసినాం కదా అన్నీ, అందుకని ఇప్పటిదిప్పుడు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు అమృతంలాగా అనిపిస్తుంది. ఇది మాత్రం ఫ్యామిలీ అందరం కలిసి తింటాం, అస్సలు మిస్ కామన్నమాట. వీడియో ఎలా అనిపించింది నా ప్రాసెస్లో ఒకసారి పచ్చడి చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching this video.